కలలో పాము కాటేస్తే దాని అర్థం ఏంటి? మనం పడుకొని నిద్రలో ఉన్నప్పుడు కలలో పాము కనిపిస్తే భయపడిపోతాం. బయటకు వెళ్ళినప్పుడు నన్ను పాము ఏమైనా కాటేస్తుందా, ఏ పామైనా నా మీద పగబట్టిందా, లేదా నాకేమైనా పాము గండముందా అని చాలా భయపడిపోతాం. కానీ అస్సలు భయపడనవసరం లేదు. పాములు పగబడతాయనేది అబద్ధం. సో పాములు ఎందుకు కలలో కనిపిస్తాయి? మనిషిలో తెలియని భయాలు కొన్ని ఉంటాయి. ఏ విషయానికైనా చాలా రోజులుగా బాధపడుతున్నా, లేదా ఎవరి నుంచైనా బెదిరింపులు వచ్చినా, ఆరోగ్య విషయంలో భయం కానీ, ఫ్యూచర్ గురించి ఆందోళన కానీ, ఇలా అనేక రకాలైన భయాలు చాలా రోజుల నుండి ఉంటే కలలో పాములు కనిపిస్తాయి. ఈ కలలు పాములంటే భయమున్న వారికి ఎక్కువగా వస్తాయి. సో పాములు కలలో రాకుండా ఉండాలంటే చాలా సింపుల్. అనవసరమైన భయాలు, ఆందోళనలను వదిలిపెట్టాలి. ఇంకొందరికి కలలో పాములను చంపే కలలు వస్తాయి. ఇది చాలా మందికి ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది. దాని అర్థం ఏంటంటే వాళ్ళు భయాలను, టెన్షన్స్ని వాళ్ళకున్న ధైర్యంతో ఎదుర్కొంటారు కాబట్టి. సో పాములు కలలో కనిపించినా, వాటిని కలలో మనం చంపేస్తున్నా భయపడనవసరం లేదు.